హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో ఎలమంచిలి ఎమ్మెల్యే జనసేన నాయకుడు మీడియాతో మరిన్ని విషయాలు.
కొంతమంది బయటకు వచ్చి ఈ సినిమాల విషయంలో మాతో బయట మాట్లాడే, ప్రెస్ల ముందుకు వచ్చి ప్రెస్ల ముందు మాట్లాడే వాళ్ళు వాళ్ళ గురించి కొంత చెప్పాలి. చెప్పాలి ఇంకా చెప్పాలంటే పేర్ని నాని, పాపం పేర్ని నాని గారు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా చేసినప్పుడు ఏం చేశాడో మర్చిపోయారు. మర్చిపోయి నిన్నంతా కూడా దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు చాలా కథలు చెప్పాడు. ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి వాటి గురించి బోల్డ్ మాట్లాడుతూ ఉన్నాడు. బాబు పేర్ని నాని గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు పెద్దలందరినీ తీసుకొచ్చి మీరు ఎలా బ్లాక్మెయిల్ చేశారో, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎలా అవమానించారో ప్రపంచం అంతా చూసింది. మీరు ఇప్పుడు నీతి సూక్తులు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకు పని లేదంటే చేతకానుడు మంత్రిగా ఏం చేశాడో అనేది ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నప్పుడు అందరికీ తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు బయటకు వచ్చి మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మీరు వ్యవస్థల్ని నాశనం చేసి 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 వ్యక్తుల దగ్గర లాలూచులు పొంది వ్యక్తుల దగ్గర మీరు షేర్లు చేసుకొని మీకెంత మాకెంత అని చేసి వ్యవస్థల్ని నాశనం చేసింది ప్రతి ఒక్కరు చూశారు, ప్రతి ఒక్కరూ అనుభవించారు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు చాలామంది అనుభవించారు. మీరు ఇప్పుడు వచ్చి మీరు నీతి సూక్తులు చెప్పొద్దు. మీ నాయకుడు ఎంత సూపరో అందరికీ తెలిసినవే. మీరు ఏ రోజు పనిచేయలే. నిన్న ఏమన్నారు మీరు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరి ప్రభుత్వంలో ఉండి మరి వార్నింగ్లు ఇస్తున్నారు అలా మంత్రి ద్వారా.
ఇచ్చారు డాడీ.
మీకు అర్థం కాలా, ఏమైందో కూడా అర్థం కాలేదు. ఫాలో అవ్వరు, ఏమవ్వరు. మీరు పాత మీరు మీరు మంత్రిగా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారో కూడా అన్నీ మర్చిపోతారు. పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా వ్యవస్థ వ్యవస్థ మంచిగా ఎదగాలి, సినిమా ఇండస్ట్రీగా వస్తే మేము ప్రతి విషయం కూడా కన్సిడర్ చేస్తాం, వ్యక్తులుగా వస్తే కన్సిడర్ చెయ్యము. మీరందరూ కూడా ఒక అసోసియేషన్గా ఉన్నారు, ఆ అసోసియేషన్ ద్వారా మీ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది. అసోసియేషన్ ద్వారా అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితి మీకుంది. ఒక అసోసియేషన్గా గుర్తింపు మీకు ఇస్తాం అని చెప్పి మాట్లాడారు. ఏం పిలవచ్చు కదా అయ్యా, సినిమా థియేటర్లో పిలవమని మీరు అడిగారు, పిలవచ్చు కదా అంటున్నారు. అసలు ఈ ఇష్యూ మీరున్నప్పటి నుంచి ఉంది, మరి ఆ రోజు మీరే సెటిల్ చేసేచ్చుగా, పిలరని ఎవరు చెప్పారు? ప్రతి ఒక్కరు.